హాయ్ అండి, welcome back to our channel Janakiramu's kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి కోవాతో కజ్జికాయలండి. చాలా బాగుంటాయి. ఎప్పుడు చేసుకునే కజ్జికాయల్లాగా కాకుండా ఇలా కోవాతో ఒకసారి ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు మామూలుగా చేసుకునే కజ్జికాయలు కాకుండా ఇలా చేసుకోండి, ఎప్పుడు ఇలాగే చేసుకుంటారండి, అంత బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్. ఒక బౌల్లోకి 2 కప్పుల మైదా పిండిని అయితే ఇలా తీసుకోవాలండి. ఒకసారి జల్లించి తీసుకోండి, లేకపోతే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ మైదా పిండిని అయితే వాడుతున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే తీసుకోండి. సాల్ట్ ఎందుకు తీసుకుంటున్నామంటే కజ్జికాయలు అనేవి పైన చప్పగా ఉండకుండా ఉంటాయండి. చిటికెడు వంట సోడా, కాచి చల్లార్చిన నెయ్యినైతే ఒక 2 టేబుల్ స్పూన్ ఇలా తీసుకొని వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల కజ్జికాయలు అనేవి చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి. తర్వాత ఈ నెయ్యి వేసిన తర్వాత చేతితో ఇలా బాగా కలుపుకోండి. పిండికి నెయ్యి బాగా పట్టుకునేలాగా ఇలా కలుపుకోండి. మనం ఇలా నొక్కి చూస్తే మాత్రం మనకు పిండి ముద్ద అనేది ఇలా రావాలండి. అంత బాగా కలుపుకొని పెట్టుకోవాలి. నెయ్యి అనేది ఎంత బాగా యూస్ చేస్తే స్వీట్స్లో అంత బాగుంటుంది టేస్ట్. చూడండి, మనకి ఇలా ముద్దలాగా అయితే రావాలండి కలిపితే. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా ఇలా వాటర్ అయితే వేసుకొని పిండి ముద్దలాగా అయితే చేసుకోవాలండి. ఇలా మనం కొద్ది కొద్దిగా వాటర్ కలుపుతూ సెమీ సాఫ్ట్గా అయితే పిండి ముద్దనైతే తయారు చేసుకోవాలి. తర్వాత దీనిపైన 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలండి. మళ్ళీ మనం పిండి నాని తర్వాత పూరీలు చేసుకునేటప్పుడు మళ్ళీ ఎక్కువగా కలపకుండా ఉండడానికైతే ఇప్పుడే ఒకసారి బాగా కలుపుకొని పెట్టుకోవాలండి. మనం డైరెక్ట్గా పూరీలు చేసుకోవడానికి చాలా ఈజీగా నాని ఉంటుంది కాబట్టి ఇప్పుడు బాగా కలిపి పెట్టి ఒక 1 అవర్ వరకు మూత పెట్టుకొని పక్కకు ఉంచేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఈ కజ్జికాయల్లోకి స్టఫ్ ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ఒక మిక్సీ జార్లోకి ఒక 20 వరకు బాదం పప్పులను అయితే ఇలా తీసుకొని ఒకసారి మిక్సీకి వేసుకోవాలండి. ఇలా కచ్చాపచ్చాగానే అయితే ఉండాలి, మరీ సాఫ్ట్ పొడిలాగా అయితే తయారు చేసుకోవద్దు. అలాగే అదే మిక్సీ గిన్నెలోకి ఒక 20 వరకు జీడిపప్పులను తీసుకోవాలండి. వీటిని కూడా అలాగే ఒకసారి మిక్సీకి పట్టుకోవాలి. ఇందులో ఏదైనా పెద్ద పెద్ద ముక్కలు ఉంటే అవి చిన్న చిన్నగా చేతితో కట్ చేసుకోండి. అలా పంటికి తగులుతూ ఉంటే బాగుంటుందండి. అందుకే ఇలా చిన్న చిన్నగా కట్ అయ్యేలాగా మిక్సీకి అయితే పట్టుకోవాలండి. మిక్సీ గిన్నెలోకి ఒక 20 వరకు పిస్తాలని ఇలా వేసుకొని ఇవి కూడా ఒకసారి మిక్సీకి ఇలాగే పట్టుకోవాలండి. అందులోనే ఇలా నేను 2 ఎండు ద్రాక్షలను అయితే తీసుకున్నానండి. ఇందులో గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలను తీసేసి ఇలా చిన్న చిన్నగా చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఎందుకంటే ఇది కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఇలా అయితే చేసుకొని ఇందులోకి వేసుకొని ఒకసారి మిక్సీకి అయితే పట్టుకున్నానండి.
లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కూడా వేసుకోవచ్చండి. మిక్సీకి పట్టకున్నా పర్లేదు. చూడండి, మిక్సీకి వేసుకున్న ఇలాగే ఉన్నాయి చిన్న చిన్న ముక్కలు అన్నీ. ఇలా ఒకసారి ఫ్రూట్స్ అన్నీ ఒక ప్లేట్లోకి ఇలా తీసుకోవాలండి. చూడండి, నేనైతే అన్నీ ఇలా తీసుకొని ఒకసారి బాగా వీటన్నిటిని ఒకసారి కలుపుకున్నాను. తర్వాత అదే మిక్సీ గిన్నెలోకి మనం తీసుకున్న 2 కప్పుల మైదాపిండి కప్పుతోనే ఒక 3/4 కప్పు షుగర్ని అయితే తీసుకోవాలండి. అలాగే 3 యాలకులు వేసుకొని మిక్సీకి పట్టుకున్నాను. షుగర్ పౌడర్ అనేది కొంచెం రవ్వ రవ్వ లాగానే పట్టుకోవాలి. షుగర్ పౌడర్ని మిక్సీ గిన్నెలోనే ఉంచి అలాగే పక్కకు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 100 గ్రామ్స్ వరకు పచ్చి కోవానైతే ఇలా తీసుకోవాలండి. మనకు ఈ పచ్చి కోవా అనేది స్వీట్ షాప్లో అయితే దొరుకుతాయండి. పచ్చి కోవా అంటే ఇస్తారు. ఒక 100 గ్రామ్స్ పచ్చి కోవానైతే తీసుకొని ఇలా మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకోవాలండి. చూడండి, ఇలా ఫస్ట్ వేసినప్పుడు ఇలా క్రీమ్ లాగా అయితే అవుతుంది. తర్వాత ఇది పాకంలాగా అవుతుందండి. అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉంటే మనకు టెక్స్చర్ అనేది ఇలా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చిన తర్వాత గిన్నెలోకి అయితే తీసేసుకొని పెట్టుకోవాలండి. మనకి ఒక 5 మినిట్స్ ప్రాసెస్ అయితే పడుతుందండి ఇలా చేసుకోవడానికి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు అదే బాండీలోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకొని మనం ఇందాక మిక్సీకి పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ ఇలా వేసుకోవాలి. వేసుకొని బాగా వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం జరుగుతున్నప్పుడు మంట లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంచుకుంటే మళ్ళీ మాడిపోతాయి, అప్పుడు టేస్ట్ అనేది బాగుండదు. కాబట్టి లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ బాగా వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు వరకు కొబ్బరి తురుమును వేసుకోవాలండి. ఒకవేళ కొబ్బరి తురుము లేకపోతే ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీకి వేసుకొని ఇలా పొడిలాగా చేసుకొని వేసుకోవాలండి. ప్యాన్ హీట్ తోటే కొబ్బరి తురుము బాగా వేగిపోతుందండి. తర్వాత ఇందులోకి కోవాని వేసుకొని బాగా కలుపుకోవాలి. కోవా అనేది కొంచెం గట్టిగా అవుతుంది. ఈ కొబ్బరి తురుముతో ఇలా కలుపుతుంటే ఇప్పుడు పొడిలాగా అయితే ఏర్పడుతుందండి. చూడండి, మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇలా పొడిలాగా అయితే తయారవుతుందండి. ఈ పొడి బాగా చల్లారిన తర్వాత ఇందాక మిక్సీకి పట్టుకున్న షుగర్ పౌడర్ ఉంది కదండి, అది కలుపుకోవాలి. బాగా చల్లారిన తర్వాతే షుగర్ కలుపుకోవాలి. ఎందుకంటే కొంచెం వేడిగా ఉన్న షుగర్ సిరప్ షుగర్ ఇందులో కరిగిపోయి సిరప్ లాగా తయారవుతుంది. కాబట్టి బాగా చల్లారిన తర్వాతే షుగర్ అనేది ఇందులోకి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు స్టఫింగ్ అయితే తయారైంది. ఇప్పుడు మనము పూరీలను అయితే తాల్చుకోవాలండి. చూడండి, ఒక గంట తర్వాత పిండి అయితే ఇలా తయారవుతుందండి. దీన్ని మళ్ళీ ఏం కలపాల్సిన అవసరం అయితే ఉండదు. చాలా మెత్తగా అయితే తయారవుతుంది. చూడండి, వీటిని ఇలా ఒకసారి రుద్దుకొని చిన్న చిన్న పిండి ముద్దల్లాగా అయితే తీసుకోవాలండి. మనం పూరీ చేసుకుంటాం కదా, అలా ఆ సైజులో అయితే ఒక్కొక్కటిని తీసుకొని ఇలా పిండి ముద్దల్లాగా అయితే చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే నాకు ఇన్ని పిండి ముద్దలు అయితే వచ్చాయండి. ఇప్పుడు వీటిని పూరీలాగా తాల్చుకోవడానికి చపాతీ చేసుకునే పీట ఉంటుంది కదండి, ఇలా పిండి ముద్దనైతే తీసుకొని ఒకసారి పొడి పిండిలోకి ఇలా అద్దుకొని మనం పూరీలాగా అయితే ఇలా తాల్చుకోవాలండి. పూరి అనేది ఎక్కువ సన్నగా కాకుండా కొంచెం లావుగా ఉండేటట్టు అయితే ఇలా చేసుకోవాలండి. చూడండి, నేను చూపించిన విధంగా అయితే ఇలా చేసుకోవాలి. మన దగ్గర కజ్జికాయలు చేసుకునే మిషన్ లేకపోతే ఇలా పెద్దగా ఒక గిన్నెని తీసుకొని ఇలా రౌండ్గా ఒకసారి అయితే గట్టిగా ప్రెస్ చేసినట్లయితే మనకు రౌండ్గా ఒక పూరి వస్తుందండి. ఇలా పూరి వచ్చిన తర్వాత పీట నుంచి ఒకసారి ఇలా తీసుకొని వేసుకోవాలి. తర్వాత మనం ఇందాక చేసుకున్న పౌడర్ని 1.5 టేబుల్ స్పూన్ వరకు ఇందులో ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనికి సైడ్లకి ఇలా వాటర్తో యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల సైడ్స్ బాగా అతుక్కొని లోపల ఉన్న స్టఫ్ అనేది బయటకు రాకుండా ఉంటుందండి. అందుకే వాటర్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా సగంకి ఫోల్డ్ చేసుకొని మన దగ్గర ఫోర్క్ ఉంటుంది కదండి, ఆ ఫోర్క్తో ఇలా డిజైన్ లాగా అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా డిజైన్ చేసుకోవడం వల్ల కజ్జికాయలు చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్గా అనిపిస్తాయండి. చూడండి, ఇలా ఫోర్క్తో అంతా చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా అయితే వచ్చిందండి డిజైన్. ఇలా అన్నీ ఒక్కొక్కటి చేసుకొని పెట్టుకోవాలి. ఇంకొకటి కజ్జికాయలు చేసుకోవడానికి ఇలా వడ్డీ ఉన్నట్లయితే చాలా ఈజీగా, ఇంకా ఈజీగా అయితే అయిపోతుందండి. ఒక పూరిని అయితే నేను ఇలా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇందులోకి ఇలా పెట్టుకొని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ కోవా స్టఫింగ్ పౌడర్ని అయితే ఇందులో వేసుకున్నానండి. అలాగే దీనికి కూడా సేమ్ వాటర్తో ఇలా సైడ్స్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకొని ఇలా సైడ్కి వచ్చిన పిండిని మొత్తం ఇలా తీసేసుకోవాలండి. అలాగే అన్నీ మిగతావన్నీ చేసుకున్నాను. తర్వాత ఇది ఓపెన్ చేస్తే మనకి ఇంకా ఇందులోకి కొంచెం పిండి అనేది వస్తుందండి. చూడండి, ఇలా చేసిన తర్వాత సైడ్లకి ఇలా కొంచెం ఉంది కదా, సైడ్కి వచ్చిన పిండిని అయితే ఇలా నైఫ్తో కానీ స్పూన్తో కానీ ఇలా కట్ చేసుకుంటే మన కజ్జికాయ షేప్ అనేది చాలా బాగా ఉంటుందండి. కజ్జికాయలు చేసుకుని దీనిపైన క్లాత్ అయితే వేసుకొని ఉండాలండి. వేసుకోవడం వల్ల కజ్జికాయలు అనేవి ఆరిపోకుండా ఉంటాయండి. నేను ఇవన్నీ చేసుకున్న తర్వాత నాకు ఈ కొంచెమే మిగిలింది పౌడర్ అనేది. ఇన్ని కజ్జికాయలు అయితే తయారయ్యాయండి. ఇప్పుడు మనము వీటిని డీప్ ఫ్రైకి చేయడానికి బాండీలోకి ఆయిల్ని అయితే తీసుకోవాలండి. బాగా హీట్ అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క కజ్జికాయని ఇలా వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ బాగా వేగిన తర్వాత పైకి తేలుతాయండి. అప్పుడు మనము ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా నిదానంగా ఒక్కొక్కటి వేసుకోవాలి. మనకి ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత మనము ఆయిల్లో నుంచి తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఆయిల్లో నుండి తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత మనకి ఇంకా కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలాగే మిగతావి కూడా ఇలాగే నేను వేసుకున్నానండి. చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉంటాయండి. కజ్జికాయలను ఒకసారి ఇలా చేసుకున్నారంటే ఎప్పుడు ఇలాగే చేసుకుంటారండి, అంత టేస్టీగా ఉంటాయి. పండగలకు ఒకసారి ఇలా చేసుకోండి, ఇంటిలో పది చాలా హ్యాపీగా తింటారండి, అంత బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.